లేడీస్ టైలర్కి మీరు ఎందుకండి కనెక్ట్ అవ్వలేదు? హరి అనుమోలు చేశాడు.
అదే అదే ఏంటంటే కొన్ని దురదృష్టాలు ఉంటాయి జీవితంలో, అంటే అనకూడదు, ఒకటి అదృష్టం ఒకటి దురదృష్టం కావచ్చు. వంశీ నేను కలిసి ఎక్కడ చూసినా మీలాంటి వాళ్ళు బయటకు వస్తే ఫిలిం ఫెస్టివల్లో కానీ ప్రివ్యూ నుంచి కానీ గొప్ప ఇంగ్లీష్ వస్తే జనం మధ్యలోంచి వంశీ రఘు ఇలా వచ్చేవాళ్ళు. ఎక్కడ చూసినా మేము ఇద్దరం లంబు జంబు అని పేరు కూడా మాకు. అలాగే ఆ సినిమాకి సంబంధించి ఇద్దరికి ఆలోచన మంచి ర్యాపో ఉండేది. మరి అదేది మంచు పల్లకి ఎలా మిస్ అయింది? హరి అనుమోలు నాకు మంచి ఫ్రెండ్, బెజవాడ అబ్బాయి, అతను కూడా నేను బెజవాడ. హరి అనుమోలుతో నాకు ముందే నాకు పరిచయం ఉంది. ఎక్కడ అశోక్ కుమార్ గారి, నేను వాహినిలో పనిచేసిన చెప్పాను కదా వన్ ఇయర్ వాహినిలో.
వాహినిలో
అప్పుడు అశోక్ కుమార్ గారి దగ్గర తను సుహాసిని కూడా అక్కడే పరిచయం నాకు. ఇంకో విషయం చెబుతాను, నాకు ఎన్నో ఉన్నాయి ఇలాంటివి. మంచు పల్లకిని డైరెక్ట్ చేసింది ఎవరని చెప్పాను, రాబర్ట్ రాజశేఖర్ని ఇద్దరు కెమెరామెన్ చేశారు. వాళ్ళిద్దరూ అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చేవాళ్ళు. నేను వాహినిలో ఉన్నప్పుడు ఫీల్డ్ విజిట్స్కి వస్తారు కదా స్టూడియోలకి, వాళ్ళిద్దరూ వచ్చి వాహినికి వచ్చి రఘు ఎక్కడ ఉన్నాడు ఎత్తికి నా ఫ్లోర్కి వచ్చి నాతోనే ఉండేవాళ్ళు. వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు, డైరెక్ట్ రాకముందు అంత ఇది చేసిన ఇది. మరి వంశీ కెరీర్లో అది ఫస్ట్ ఆ సినిమా ఎలాగైంది? విధి విలాసం అంటాం కదా, సత్యం గారు తెలుసుగా, వేమూరి సత్యం వంశీకి దిశ దశ నిర్దేశం వెనకాల ఉండి మంచి చెడు చెప్పేది ఆయన.
ఇది తెలుసు.
ఈ మంచుపల్లకి కొన్న తర్వాత గోదావరి చిత్ర ప్రసాదరావు గారని విజయవాడ అయినా, అనుమూల హరి వాళ్ళకి వెనక ముందు చుట్టరికం, తర్వాత మన ఇతను ఉన్నాడు కదా స్రవంతి మూవీస్ రవికిషోర్ వాళ్ళంతా గ్రూప్ వాళ్ళు. ఆ సినిమాని సబ్జెక్ట్ తీసుకొని సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఓకే చేసుకుందే హరి అనుమోలు కెమెరామెన్గా ప్రోడక్ట్. డైరెక్టర్ ఎవరు రకరకాలుగా రకరకాలుగా చేశారంట. నాకు కొంత తెలుసు, కొంత వేమూరి సత్యం కూడా చెప్పారు. సంగీతం గారిని ట్రై చేశారు, ఏరంగ శర్మ గారు తెలుసుగా ఆయన్ని, జంజాలు ఇంకా ఎంతమందిని అనుకున్నారంట.
చిలకమ్మ చిలకమ్మ చెప్పింది
ఎవరో ఏదో వీళ్ళకి ఇష్టమైతే వాళ్ళు అలా కాదు ఇలా కాదు ఏదో ఏదో ఏదో
ఇది లేడీస్ టైలరే.
మంచు పల్లకి, మంచు మంచు పల్లకి.
మంచు పల్లకి గురించి చెప్తున్నారు మా ఓకే
అప్పుడు ఇంకా ఇతను వంశీ డైరెక్టర్ కాల, వంశీ డైరెక్టర్ అనే కాన్సెప్ట్ లేదు.
కదా మరి
ఆ సంస్థ వేమూరి సత్యం గారితో ట్రావెల్, వాళ్ళందరూ ఒక చోట ఉండేవాళ్ళు. అలా ట్రావెల్ చేస్తున్నప్పుడు విసిగిపోయి వేమూరి సత్యనారాయణ గారు అందరినీ కూర్చోబెట్టి, ఏమయ్యా ఇదంతా కాదు కానీ వంశీ నువ్వే డైరెక్టర్ అని చెప్పి చేతిలో పెట్టేశాడు. వంశీ డైరెక్టర్ అయ్యాడు. హరి అనుమోలు రెడీ ఆల్రెడీ అక్కడ ఉన్నాడు అక్కడ. ఇదేమో రిజర్వేషన్ ఆర్ఏసి వంశీది, రిజర్వేషన్ అగెనిస్ట్ క్యాన్సిలేషన్, ఏదైనా కన్ఫర్మ్ బర్త్, అది మంచి వాళ్ళకి.
క్యాన్సిలేషన్.
అప్పుడు నేను అంటే నేను ఎక్స్పెక్ట్ చేశాను, మేము చెప్పేవాళ్ళు ఓపెన్గా వంశీ డైరెక్టర్ అయితే నేను కెమెరా అన్నాను, నేను డైరెక్టర్ అయితే రఘు కెమెరా అతను చెప్పాడు, నేను చెప్పుకున్నాను, ఇద్దరం కలిసే బయట ప్రపంచానికి వద్దాం ప్రపంచంలో కానీ ఇలా జరిగింది. అందుకని వంశీ ఏం చేశాడు, ఆ సినిమాలో అలా చేసేసి కొంత పార్ట్ నా చేత చేయించాడు. ఆ తర్వాత అప్పుడే నాకు చిరంజీవి షూట్ చేశాను నేను, సుహాసిని షూట్ చేశాను, కొన్ని సాంగ్స్ నేను చేశాను అందులో. అప్పటి నుంచి అందరూ తెలుసు నాకు. ఆ తర్వాత ఇంకా వంశీ సెకండ్ పిక్చర్కి డైరెక్ట్గా ఏడిద నాగేశ్వరరావు గారితో వంశీని రఘుని పెడదామంటే అది సితార.
అది సితార్. నేను లేడీస్ టైలర్ ఎందుకు మిస్ అయ్యారని అడిగాను నేను.
తర్వాత సితార తర్వాత యా సితార తర్వాత అన్వేషణ చేశాం.
లాంగ్ ఆఫ్టర్ కదా సితార్ తర్వాత.
అన్వేషణ తర్వాత ఆలాపన. ఆలాపన చేస్తున్నప్పుడు నాకు ప్యారలల్గా విశ్వనాథ్ గారి సినిమా వచ్చింది, స్వాతిముత్యం పూర్ణోదయది, ఇబ్బంది లేదు. సిరివెన్నెల సిరివెన్నెల డేట్స్కిను ఆలాపన డేట్స్ కొంచెం ఓవర్లాప్ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బంది పడ్డాను నేను. పెద్ద ఆయనకి విశ్వనాథ్ గారితో వెళ్ళాలా నేను, ఇక్కడ క్లాష్ పెట్టి, లేకపోతే ఇక్కడ ఉండి విశ్వనాథ్ గారికి ఎవరైనా పెట్టాలా, ఆయన పెద్ద ఆయన, ఈయన రెగ్యులర్గా చేసి ఆ దీని మధ్య కొంచెం చిన్న అనీజీనెస్ వచ్చింది. అప్పుడు వాళ్ళు వచ్చేసారు రంగంలోకి. ఎవరు? స్రవంతి రవికిషోర్ వాళ్ళ గ్రూప్. వాళ్ళు అన్వేషణ టైంలోనే వాళ్ళు వచ్చి అన్ని అబ్జర్వేషన్స్, తమ్ముడు సత్యం మిగిలిన అందరూ చూసుకోవడానికి వచ్చి వాళ్ళు బ్యానర్ తీసుకొచ్చి ఆ స్రవంతి మూసి పెట్టి హరి అనుభవం మళ్ళీ రిజర్వ్ బర్త్ రిజర్వ్డ్ అక్కడ మంచి పలికేకి అలాగా పెట్టుకొని ఆ వంశీకి మళ్ళీ సత్యం గారు అందరూ దీనిలో. అప్పటికి నేను యువతల పక్క మళ్ళీ మంచి ట్రావెల్లో ఉన్నాను విశ్వనాథ్ గారితో కానీ, బయటకు వచ్చి ఇంకో సినిమాలు ఇంకో డైరెక్టర్ కానీ ఇంకో డైరెక్టర్ కానీ నా ట్రాకు నేను ఖాళీగా లేను, ఇటుపక్క బయట వేరే డైరెక్టర్ కూడా చేస్తున్నా. విశ్వనాథ్ గారి సినిమా ఓవర్లాప్ అవడం, అక్కడే రావడం, అక్కడి నుంచి వాళ్ళు రావడంతో దాంట్లో అతను వచ్చేసాడు, ఇది లేడీ స్టైల్లోకి. అక్కడి నుంచి ఆ స్రవంతి మూవీ సినిమాలన్నింటికి అతనే, మళ్ళీ నేను వస్తుంటా, మళ్ళీ అట.
అదేలేండి, అదేలేండి.
it happens.
ఇప్పుడు మీరు క్వైట్ లాంగ్ పీరియడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండి అన్ని రకాల టెక్నాలజీ మార్పులు చేర్పులు అన్నీ చూస్తూ వచ్చారు కదా సార్. ఇప్పుడు మీరు కెమెరామెన్గా కూడా మీ మార్కెట్ సస్టైన్ అవ్వలేదు, కెమెరామెన్గా మీకున్న ప్రొఫెషన్లో కూడా మీరు కొంతవరకు ట్రైలింగ్ బిహైండ్, అది ఎందుకు జరిగిందండి?
కారణం ఏంటంటేనండి, నా మైండ్ సెట్ హీరోలు వెనకాలే పడి వాళ్ళతో పట్టుకొని అని కాదు, మంచి డైరెక్టరు మంచి ప్రొడక్షన్కి ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. నా మైండ్ సెట్ అంతే. డైరెక్టర్కి ప్రిఫరెన్స్ ఇస్తాను, ఆర్టిస్ట్కి కాదు. ఆ సినిమాలో డైరెక్టర్ మంచోడు అయ్యుండి ఎవరైనా ఉండొచ్చు ఆర్టిస్టులు, అలాగే ఉంటుంది. నాకు ఇష్టం అది. అంటే సినిమా is director మీడియాని గట్టిగా నమ్మేవాళ్ళు నేను ఒక్కడిని.
అంటే అలాగే హీరోల సినిమాలు వదిలేశారా మీరు?
వదిలేయడం కాదు, ఎంటపడలా, నేను ఎంటపడలా.
ఓకే,
అది కాకుండా ఇలా తమాషా, ఇప్పుడు బాపినీడు గారు ఫస్ట్ పిక్చరు మగమహారాజు, ఆయన డైరెక్టర్గా ఫస్ట్ పిక్చరు పెద్ద హిట్టే కదా.
అవును,
రెండో సినిమా నేను అనుకుంటాను కదా బాపినీడు గారితో, కానీ చిరంజీవికి లోక్ సింగ్ వెళ్ళిపోయింది సినిమా. ఎందుకంటే సెకండ్ ఫిలిము అల్లు అరవింద్ గారు హీరో, ఆ బ్యానర్ పేరేంటి మన అల్లు అరవింద్ గారి బ్యానర్ గీతార్ట్స్ సినిమా.
గీతార్ట్స్.
వాళ్ళు బాపినీడు గారు మగమహారాజు సూపర్ హిట్ అవగానే వాళ్ళు ఇంకో సినిమా ఇచ్చారు బాపినీడు గారికి, దానికి లోక్ సింగ్ గాడు ఉంటాడు, గాడు అంటాడు క్లోజెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకు చిరంజీవి అంటే లోక్ సింగ్ ఆ రోజున చిరంజీవి బుక్ అయ్యాడంటే లోక్ సింగ్ అడ్వాన్స్ వెళ్ళిపోయింది ఇంటికి.
అదెలా అండి?
అలా ఉందండి అక్కడ. అల్లు అరవింద్, లోక్ సింగ్ వీళ్ళంతా క్లాస్మేట్స్ కేసరాజ్ స్కూల్లో. ఈవెన్ ఒక విధంగా చెప్పాలంటే గోపాల్ రెడ్డి, నవకంది వీళ్ళంతా అక్కడ తెలుగు అక్కడ చెన్నైలో ఉన్న తెలుగు స్కూల్స్ కలిసి చదివిన వాళ్ళు. సో క్లోజెస్ట్ అల్లు అరవింద్, లోక్ సింగ్ వీళ్ళంతా మంచి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా గీతా ఆర్ట్స్ అంటే లోక్ సింగ్ తన సొంత ఆఫీస్గా ఉంటాడు కదా, చిరంజీవితో అలాగే మిక్సరు. రెండో సినిమా నాకు బాబిరెడ్డి గారు నేను ఎక్స్పెక్ట్ చేస్తాను కదా, ఫస్ట్ సినిమా ఇద్దరం సూపర్ హిట్ ఇచ్చాము, మా కాంబినేషను జనం అప్రిషియేట్ చేశారు. రెండో సినిమా నేను ఉండాలి, నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. మరి బాపిరెడ్డి గారు ఆ సినిమా వచ్చింది, ఎలా వదులుకుంటారు నా కోసం? అప్పుడు మరి నేను బయటకు వెళ్ళిపోయాను కదా. మళ్ళీ తర్వాత ఇమ్మీడియట్గా నా ఫీలింగ్స్ అర్థం చేసుకొని ఇలా జరగకూడదు జరిగింది, రఘుకి ఇలా జరుగుతుంది అనుకొని ఆ దీంట్లో నా ప్రెస్ మీట్లోనే, ఏది హీరో ప్రెస్ మీట్లోనే ఆయన నెక్స్ట్ పిక్చర్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. శ్యాంప్రసాద్ ఆర్ట్స్లో మహానగరంలో మాయగాడు, chiranjeevi హీరో, బాపిరెడ్డి గారు director, M V Raghu camera.
Okay.
ఇలాగ ఇలాగ ఇలా ఇలా వెళ్తాడు, చిలవల పలవలుగా ఇలా వెళ్తా ఉంది. నా నా లైఫ్లో అలాగే జరిగింది.
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.